వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. శమనాశా రజతాద్రిమేను శిరమాశంభుండు దుర్గాత్రినీలామహాత్రుల్ చనుదోయి పొన్ముఖరి లీలావేణి బాహాంఘ్రులు ఇంద్రమయూరాఖ్య సహస్రలింగపద భారద్వాజతీర్థంబులై అమరున్ముక్తివధూటికి అన్నగర మాహత్యంబు సామాన్యమే. ముక్తికాంతకు కాళహస్తిగిరి శరీరం, కాళహస్తీశ్వరుడు శిరస్సు, దుర్గాద్రి నీలాద్రులు స్తనద్వయం, సువర్ణముఖరీ నది విలాసమైన కచబంధము, ఇంద్రమయూర తీర్థములు భుజములు, సహస్రలింగపద భారద్వాజ తీర్థములు పాదములు. ఆ పురమహిమ అసామాన్యము. అక్కడ తొల్లి సింహశరభాది మృగాకులమై పునః పునః పక్కణ నిక్వణ శ్రవణ బంధురమై శబరీకిరాత సమ్యకృత మన్మథశ్రమ విహార మహాకురళీ కుటుంగమై త్వత్కబడీకృతేతర దవజ్వలనోగ్రవనంబు చెల్వకు. ఆ కాళహస్తిలో పూర్వం సింహ శరభాది మృగముల చేత వ్యాప్తమై మాటిమాటికి బోయపల్లెల నుండి వెలువడే సవ్వడులు చెవులకు ఇంపుగా వినపడుతూ ఉండగా, చెంచుల భార్యలు బోయల చేత చక్కగా చేయబడిన మదన వ్యాయామం అనే క్రీడకు స్థానమై కార్చిచ్చు అనే మాటలేని భయంకరమైన అడవి ఉండేది. వారణ కుంభముల్ శబరవల్లభులు అమ్ముల వ్రక్కలించి రక్తారుణమౌక్తికావళి కుచాంతర వీధులలంకరించి నీరేరుహ పత్రనేత్రలకు ప్రీతియొనర్తురు తీరెనింక వక్షోరుహ సామ్యగర్వము ఇభ కుంభయుగంబుల కంచును అచ్చటన్. తీరెనింక వక్షోరుహ సామ్యగర్వము ఇభ కుంభయుగంబుల కంచును అచ్చటన్.
ఆ అడవిలో చెంచునాయకులు గజకుంభాలను బాణాలతో భేదించి నెత్తురుతో ఎర్రబడ్డ ఆ ఏనుగు కుంభస్థలాలలోని ముత్యాలతో దండలు కూర్చి తమ భార్యల వక్షోభాగాలపై అలంకరించి గజకుంభముల జతలకు తాము చెంచతల స్తనాలతో సమానం అన్న అహంకారం ఇకపైన తీరింది అని పలుకుతూ చెంచతలకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటారట. తనయులు గాధినందను కతంబున నూరూరు చచ్చినన్ మనంబున కడలేని దుఃఖమును పొంది వశిష్ఠుడు కొండ ఎక్కి కూలిన పడకుండగా పుడమిలే మకరంబున కందుకంబు పట్టిన గతి పట్టి నిల్పి మునిడెందము కుందెడలింపను ఇట్లను. తన కొడుకులు వంద మంది విశ్వామిత్రుని శాపం వల్ల మరణించగా దుఃఖించి వశిష్ఠ మహర్షి కొండపై నుండి దూకగా భూమాత కింద పడకుండా బంతిని పట్టుకున్నట్లుగా చేత్తో పట్టుకుని నిలబెట్టి అతని మనస్తాపాన్ని పోగొట్టడానికి ఇలా అంది. విశ్వామిత్రుడు త్రిశంకుని సశరీరముగా స్వర్గానికి పంపడానికి యజ్ఞం చేయ తలబెట్టి తన శిష్యుల ద్వారా ఆహ్వానం పంపగా వశిష్ఠుని కొడుకులు తూలనాడారు. అప్పుడు విశ్వామిత్రుడు కోపించి శపించగా వారు మరణించారని పురాణ కథనం. వశిష్ఠుడు పాశబద్ధుడై ఒక నదిలో దూకగా ఆ నది పాశాలను విప్పివేసి ఒడ్డుకు చేర్చింది. ఆ నదికి విపాశా నది అని పేరు కలిగింది. వేరొక నదిలో దూకగా ఆ నది అతని తేజస్సును భరింపలేక నూరు పాయలుగా చీలిపోయింది. దానికి శతద్రు నది అని పేరు వచ్చింది. కొండపై నుండి దూకగా భూదేవి పట్టుకుని కాపాడింది. కందుక క్రీడ స్త్రీలు ఆడే ఆట. అందులో పైనుండి పడుతున్న బంతిని తప్పిపోకుండా చేత్తో పట్టుకుంటారు. ఆ విధంగానే భూదేవి వశిష్ఠుని గ్రహించింది. ఓ వెర్రి సుతులందరూ తెగినను అయ్యో దుఃఖి వైగతిన్ చావన్ పుట్టువు తీరునే మనములో సంసారమున్ రోసినన్ దేవోత్తంసు పార్వతీరమణు భక్తిన్ కొల్వుమీ చేకురున్ జీవన్ముక్తియటంచు ధాత్రి ఉపదేశింపన్ ప్రమోదంబునన్.
ఓ ఈ వెర్రివాడా, కొడుకులందరూ మరణించగా దుఃఖంతో చచ్చినంత మాత్రాన జనన మరణ ప్రవాహ రూపమైన సంసారం నశిస్తుందా? ప్రాపంచికమైన వ్యామోహాన్ని యవగించుకున్నట్లయితే దేవశ్రేష్ఠుడు పార్వతీరమణుడు అయిన పరమేశ్వరుణ్ణి భక్తితో సేవించు, నీకు జీవన్ముక్తి సిద్ధిస్తుంది అని చెప్పింది భూమాత వశిష్ఠునితో. జీవన్ముక్తి అంటే ఆత్మజ్ఞానం చేత జీవించి ఉండగానే మాయాబంధాన్ని ఛేదిస్తూ మోక్షాన్ని పొందడం.